నర్మద రామరాజ్ దగ్గరికి వెళ్ళి తన బాధని అర్థమయ్యేలాగా రామరాజ్కి చెప్తుంది. ఏ కూతురికైనా కష్టం వస్తే తండ్రికి చెప్పుకుంటుంది. మాకున్న పెద్ద దిక్కు మీరే కదా మావయ్య గారు, ఒక తండ్రిలాగా మీకు నాకు బాధనే చెప్తున్నానని అయితే చెప్పి సాగర్ తనని దూరం పెడుతున్న విషయం అయితే చెప్తుంది. సాగర్ నాతో కనీసం మాట్లాడడం లేదు, నాకు ఇంట్లో ఎవరు మాట్లాడే వాళ్ళు కూడా లేరు, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా భరిస్తానేమో కానీ నా భర్త నాతో మాట్లాడకపోతే నేను తట్టుకోలేను మావయ్య గారు అని చెప్పగానే ఇక వాళ్ళిద్దరి మధ్యన దూరాన్ని అర్థం చేసుకుంటాడు రామరాజు. మొదటిసారి కొడుకు కోడల విషయంలో కొంచెం పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చాడు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక సాగర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే సాగర్ మొహం కూడా చూడ్డు నర్మదది, ఇంకా బాధ అనిపించేస్తుంది, ఏడుస్తుంది. అయితే రామరాజు దగ్గరికి వెళ్ళిన సాగర్ని ఏంట్రా భార్య నీకోసం వచ్చింది, కనీసం ఎలా చూసుకోవాలో తెలియదా, మూర్ఖత్వంగా ఉన్నావేంటే బండోడా, ఆ అమ్మాయిని బయటికి తీసుకుని వెళ్ళు, ఆఫీస్ దగ్గర వదిలిపెట్టేసిరా అన్నట్టు చెప్తాడు. మరోవైపు ధీరజ్ ప్రేమ పడుతున్న కష్టాన్ని చూడలేక తనని అసలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, నేను మా వదినతో నేను మాట్లాడతానైతే అంటూ ఉంటే, అవసరం లేదు ధీరజ్, నువ్వెట్టి నన్ను భార్యగా చూడడం లేదు, కానీ ఇల్లు మాత్రం నన్ను కోడలుగానే చూస్తుంది కదా, కోడలుగా అన్ని పనులు కూడా చేయాలి కదా, నేను ఈ విషయంలో ఒక వస్తువుని, కానీ ఇంటి విషయంలో అలా కాదు కదా, కోడల్ని కదా, పనులు చేయక తప్పదనైతే అంటూ ఉంటే, ఇలాంటి దుమ్ము ఇవన్నీ చేయాల్సిన అవసరం నీకు లేదు, నేను మాట్లాడతానంటే ఏ హక్కుతో మాట్లాడతావు, నన్ను భార్యగా ఒప్పుకొని మాట్లాడతావు అనడంతో ఇక నన్ను భార్యగా ఒప్పుకొని నువ్వు ఒక భర్తలాగా నాకు సపోర్టివ్గా మాట్లాడతావు అనగానే ధీరజ్ మౌనంగా ఉంటాడు. మౌనం తర్వాత అయినా సరే ప్రేమ కోసం అండగా నిలబడతాడు. నిలబడటమే కాదు, ఆ శ్రీవల్లి దుమ్ము దులిపేస్తాడు. నా భార్య ఇలాంటి పనులు చేయడు, నువ్వే చేసుకో, ఇంటి పెద్ద కోడలివి, పెత్తనం అంతా నీది కదా, అధికారం అంతా నీది కదా, నువ్వే చేసుకోపో అన్నట్టు చెప్పేస్తాడు.